భీమిలి నియోజకవర్గంలో రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారం చేపట్టిన వెంటనే ఎన్నికల్లో ఇచ్చిన హామీలో భాగంగా ప్రతి ఒక్క హామీని అమలు జరుపుతూ అక్టోబర్ నాలుగో తేదీన ఆటో డ్రైవర్ల సేవలో పథకాన్ని ప్రారంభించింది. ఈ పథకం కింద ఆటో డ్రైవర్కు సంవత్సరానికి పదిహేను వేల రూపాయల చొప్పున అందిస్తోంది. Auto, maxi cab, motor cab డ్రైవర్లకు ఈ ప్రభుత్వం అర్హులకు అందజేసింది. మూడు మండలాలకు సంబంధించి ఎనిమిది కోట్ల ఎనభై మూడు లక్షల ఎనభై వేల రూపాయలు ఐదు వేల ఎనిమిది వందల తొంభై రెండు మంది ఆటో డ్రైవర్లకు చెక్ అందజేయడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో డిఎల్డిఓ భీమిలి నిర్మలాదేవి, ఎస్డి సిఎన్ఎస్ ప్రత్యేక అధికారి కె జ్ఞానవేణి, మండల తహసీల్దార్ ఎస్ శ్రీనిబాబు తదితరులు పాల్గొన్నారు.
ఆఫీసర్ గారికి, మేడం గారికి, డిఎల్డిఓ మేడం గారికి, మన ఆర్టీఓ సార్కి, మన భీమిలి తహసీల్దార్ గారికి, ఆనందపురం తహసీల్దార్ గారికి, పద్మనాభ తహసీల్దార్ గారికి, ఇక్కడ నియోజకవర్గం నుంచి వచ్చిన ప్రజాప్రతినిధులందరికీ మరియు ఈ భీమిలి నియోజకవర్గంలో ఉన్న ఆటో డ్రైవర్లు అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే ఇప్పుడే పెద్దలందరూ మాట్లాడారు. మనకి కూటమి ప్రభుత్వం వచ్చి సుమారు పదిహేడు నెలలు అవుతుంది. ఈ పదిహేడు నెలల్లో అనేక రకాలైన కార్యక్రమాలు చేసుకొని వెళ్తున్నాం. అభివృద్ధి కార్యక్రమాలే కానీ, సంక్షేమ కార్యక్రమాలే కానీ చేసుకొని వెళ్తున్నాం. గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు వచ్చిన తర్వాత అనేక రకాలుగా మనం ఇంతకుముందు చూసుకుంటే అన్నీ గోతులు గోతులుగా ఉండేది. అన్నీ కూడా ఇప్పుడు ప్రతి గ్రామంలోనూ, టౌన్లోనే కానీ, సిటీలోనే ఎక్కడైనా సరే ప్రతి ఏరియాకి కూడా తారు రోడ్లు వేసిన ఘనత గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి దక్కుతుందని మీకు సభాముఖంగా తెలియజేసుకున్నాను. అంతేకాకుండా మన రాష్ట్రం మన రాష్ట్రంలో అనేకమైనటువంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు, పోలవరం ప్రాజెక్టే కానీ, మన భోగాపురం ఎయిర్పోర్టే కానీ, మన విశాఖపట్నానికి రైల్వే జోన్ కానీ, త్వరలో మన విశాఖపట్నానికి మా పక్కనే తర్లువాడలో గూగుల్ సంస్థే కానీ, మన అమరావతి రాజధాని కానీ, ఇలాంటి పెద్ద పెద్ద కార్యక్రమాలు అంటే రా.